గట్టిగా కూడా ఉంటాయి అనిపిస్తుంది. ఒకరు అడిగిరు, ఒకరు మీరు అయిపోయింది. టూర్ అందరూ వండినా మొత్తం చూపిస్తున్నా ఇక్కడికేంచి. కరెంట్ వాళ్ళు పనిచేస్తారు అక్కడ. కరెంట్ సామాన్ బిల్లు. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. స్లాబ్ రేపు పోసుకోమని చెప్పిర్రు, ఇంకా పని చేస్తారు కొంచెం ముందంట. అంటే మీది పిల్లల కూడా అల్లుతురు అనమాట, పెట్టేస్తురు. చూపిస్తా పని, నేను చెప్పేది చెప్తున్నా. ఎందుకంటే కరెంటు కరెంట్ ఆయన రమ్మన్నాము, ఆయన కూడా వస్తారంటే ఇంకా ఆ పని కూడా కాలేదు. ఇంక మా వాళ్ళు కూడా కొంతమందికి ఫోన్ చేసిన, మా వాళ్ళు అంటే అమ్మోళ్ళకు, మా అత్తమ్మ వాళ్ళకి అంతే. అందరినీ మళ్ళీ పిలుస్తలే, ఇక ఎవరైనా పిలువని వాళ్ళు ఉంటే ఏమనుకోకండి, ఎందుకంటే స్లాబే కదా. రేపు అనంగా కూడా వాళ్ళు ఏం చెప్పారనమాట, తయారయ్యింది స్లాబ్ పోసుకోండ్రి అని అంటారనమాట. పొద్దుగాలనే చెప్పిర్రు, అందుకే ఫోన్ చేసిన. పని చేసిన ఇప్పటిదాకా ఇంట్లో పని కూడా అయ్యింది. మిమ్మల్ని ఒకటి అడగాలని అనుకుంటున్నా. కొంతమంది మంచిగానే ఇస్తారు ఇల్లు గురించి, ఇట్లా అయ్యాక అట్లా అయ్యాక అని. ఇప్పుడు మేము స్లాబ్కు కరెంట్ అయిన తను పని చేపిస్తున్నాం కదా, రెండు వేలన్నర అంటే రెండు వేలకు మాట్లాడినాము. ఇంట్లో కూడా కింద కరెంట్ పని చేపియాలి కదా, ఎంత తీసుకోవచ్చు అనేది ఎవరైనా మీరు electrician ఉంటే చెప్పుండి, దాన్ని బట్టి మేము మాట్లాడతాము. మాకు కూడా తెలియదు కదా, కొత్త కదా. ఇక ఏదైనా అడగబోతే అడ్డగోలుగా చెప్తారు అనమాట ధరలు. అందుకే మీరు ఒక ఐడియా ఇస్తే మాకు కూడా జర దోస్తా అన్నట్టు. పొద్దుగానే మా ఆయన కరెంటు సామాన్ తెచ్చి కొలువు పోయిందని చూసుకోమని, రేపు స్లాబ్ కదా జర చుట్టి ఇమ్మన్నాడు వాళ్ళ సార్ని, అందుకే రేపు చుట్టి తీసుకుంటుండు, అందుకే ఈరోజు పోయిండు అన్నట్టు. ఆదివారం కూడా ఉంటుందా అక్క మీ ఆయన కంటే? ఐతారం కూడా ఉంటుంది. దానికి సమాధానం అదే నేను చెప్పేది. ఇంకా కరెంటు సామాన్ ఇంకా సీల్ ఇప్పలేరు, ఇప్పినాక చూపిస్తా. ఇరవై ఎనిమిది వందలు అయినాయి అంట పైపులకు దీనికి. ఇంకా ఉల్వలు చేయాలి, ఇంకా ఉల్వలిగో రేపు గుడాలు వేస్తారు కదా, ఉడకబెట్టాలి. ఇంకా కొన్ని తెప్పియాలి. ఆయన ఐదు రకాలు వేయాలంట. కడమ ఏమో దుకాణంలో తెప్పిస్తా, మా ఆయన వస్తాడు కదా సాయంత్రం, అప్పుడు తెప్పిస్తా అన్నట్టు. ఇవి రాళ్ళు కూడా ఉన్నాయి, ఇంకో చెయ్యాలి, చాటల పోసి చేయాలి, ఇవి చెరగాలి. పక్కింటలు వెలివేషన్ చేస్తారు అన్నట్టు. పైన పిల్లలు కూడా అల్పిస్తున్నా చెప్పినాం కదా, అల్లేస్తారు. ఇదికైనాక చూపిస్తా. మిషన్ ఇక్కడ వర్షిరు కట్ చేసి మిషన్ చూస్తారు కదా, ఇది సిక్కులు కట్ చేసే మిషన్, కట్టె కూడా కట్ చేస్తుంది. పెడితే మాత్రం టక్కున పోతుంది అనమాట. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాం. సైడ్ డబ్బాలు కట్టించినాము. ఏమేం పనులు చేసినాము అనేది చెప్తా. నిన్న సాయంత్రం దాకా చేసిరు, ఆనొచ్చి ఆగమాగం చేసింది, అందుకే పని ఆపేసిరు. మిషన్ కూడా నడవలేదు, వాళ్ళ ఓనర్ వచ్చి మంచిగా చేసింది అన్నట్టు. లేకపోతే ఇంకా జర పని అయ్యేది. జల్దీనే పోయిరు గంట సేపు ముందే. రేపైతే స్లాబ్ పోయనికి ఉంది, పైన పని చేస్తారు వాళ్ళు. ఇంక ఇది అది కొట్టాలి సీకులు.
వాళ్ళకి చెప్పిన యూట్యూబ్ ఛానల్ పెట్టినా అని నవ్వుతురు, సీకులు అల్తురు. ఇక్కడ పెడతారా పిల్లలు కరెంటే? దస్ ఫీటా? అయ్యో ఇప్పుడు పెడతారా? పిల్లలు కూడా నిలబెడుతురు. ఇక్కడ ఎట్లా చేస్తారు మరి కరెంట్ తీగలు అల్తురు అట్లా పైన అల్లేసి పైన కూర్చుని పెడతారు. ఇవి ఇట్లా పైపులు కూడా వైర్లు కూడా తగిలేనికి వెలివేషన్ కోసం మా ఆయన ఇష్టంతో పెట్టించిండు అన్నట్టు. ఇంకా కొండ్లు కూడా పెట్టియాలి అక్కడక్కడ, అవన్నీ వేయించుకోవాలి యాదమరవకుండా. ఇంకా ఇగో కవరింగ్ బిల్లలు ఎక్కినా మెల్లమెల్లగా చెప్పులు వేసుకురాలి. ఇగో ఇట్లున్నది అంతా వాళ్ళు చేస్తారు పని. పైన మీకు చూపియాలని ఎప్పటి నుంచో ఉంది, నేను కూడా ఇయ్యాలనే ఎక్కడం నా వారం నుంచి వెళ్తున్నా కూడా ఇయ్యాలనే ఎక్కిన అన్నట్టు చూపిస్తాను మీకు. మెట్లు అల్లాలే, ల్యాండింగ్ చేసిరంతే. నూనె ఖచ్చితంగా రుద్దుతారని మీకు కూడా తెలుసు కదా. ఇంకా కవరింగ్ బ్లాక్స్ పెట్టాలి. కరెంట్ తీగలిగో గింతే ఉన్నాయి. పిల్లలు దీనికి మూడు ఫీట్లు పెడతారంట. ఇక్కడ ఏం కాదంటారు మరి చూడాలి అయితే ఎట్లా నిలబెడతారో. అదైతే నిలబెడతారు మొత్తం. ఇవి ఆరు నిలబెడతారంట. అల్లిరిగో ఇట్లా అల్తురు. ఏమంటే చెప్తురు వాళ్ళు. పని అయితే మంచిగానే చేస్తారు. చూసుకుంటూ నేను నడవాలి దీంట్లో మొత్తం గిట్ల అల్లిరు. కొండ్లు కూడా పెట్టిస్తున్నా ఇక్కడిక్కడ. ఇంకా ఏడబెట్టాలనేది చూపిస్తా. కరెంట్ అయినా కూడా వస్తాడు ఇప్పుడు, ఎప్పుడు వస్తాడో ఏమో ఫోన్ చేసిండంట మా ఆయన కూడా ఇప్పుడు ఫోన్ చేసిండు పని చెప్పి అని. ఇదిగోండి ఊరిగో ఇట్లుంది.
पूरा पैसा कमाने का इसी उसी से हम लोग से।
ఇదంతా ఆరు ఇంచులే ప్రతిదీ. ఇది అంతా సిక్స్ ఇంచా? ఎంత ఇది? ఇది సిక్స్ ఇంచా? సెవెన్ ఇంచులు అంట. ముందలేమో ఆరు ఇంచులు పెట్టిరు, వీళ్ళేమో ఏడు ఇంచులు పెడతారు. కితే ఇది ఫీట్? ఇది ఇక్కడికే ఇక్కడికి పంద్రా ఇంచ్ అంటే ఇక్కడ. కిత్నా ఏక్ ఫీటా?
बारह इंच छह इंच।
ఆహా, బారా ఇంచ్ చే ఇంచ్. ఈ పిల్లర్ ఎట్లా అంటే ఇక్కడనేమో ఏక్ ఫీటు చెప్తారా ఫీట్ ఉంది దగ్గర దగ్గర. మళ్ళీ ఇక్కడనేమో ఏడు ఇంచుల సెవెన్ ఇంచులకు మీదనే ఉంది.
ఇదిగోండ్రి మొత్తం అలినాక ఇట్లుంది, నిలబెడుతురు అక్కడ. ఆ కరెంటు తీగలు కూడా లేకుండా అక్కడ నిలబెట్టేది, ఆ పని కూడా అయిపోయేది. కానీ ఇక ఏం చేస్తామో ఏమో, పెద్ద సమస్య అయిపోయింది మాకు. నిలబెట్టేసిర్రు, అని నిలబెడుతురు. పని అయితే జల్దీనే వేసేస్తారు. కరెంట్ పని చేపిస్తున్నాం. ఇగో ఇక్కడ అవన్నీ వేరే వేరే అవుతుంది, చూడాలి ఇక ఎట్లయితుందో. ప్లానింగ్ అంతా చేంజ్ అవుతుంది ఇక్కడ పైకి ఎక్కితే. ఇప్పుడు మీకు చూపించేది ప్యాన్ అంటది, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా ఇది కూడా. దీన్ని ఏమంటారో కూడా కామెంట్లో చెప్పుండి తెలిస్తే.
పద్దెనిమిది మూడు రెండు కలిపి పద్దెనిమిది మూడు వస్తుంది. ఇది పద్దెనిమిది మూడు ఆరు కరెక్ట్. పద్దెనిమిది
కరెంట్ వాళ్ళు పని చేస్తారు అక్కడ. మా ఆయన లేడు, నాకేం అర్థమైతలేదు. ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండనమాట. ఇక నేనే చేపిస్తున్నా. కొన్ని మారినాయి, ఇక చూడాలి ఎట్లయితుంది ఏందనేది. అది ముగ్గురు వచ్చి చేసేవాళ్ళు.
ఈ రెండు బాక్సులు కలిపి రెండు బాక్సులు మనం ఇంకా ఇంకా ఈ రెండు ఎట్టు కాటినా మీకు లైట్ పాయింట్ ఇస్తాం నేను.
ఇప్పుడు మీకు చూపిస్తున్న డబ్బా పైపులను అతికిస్తానికి గమ్ములాగా పనిచేస్తుంది. దీని పేరు సాల్వెంట్. దీని ధర డెబ్బై ఐదు రూపాయలు అయ్యింది. ఇదిగోండ్రి పని చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అన్నం లేదంటే వండి పెడుతున్నా. అదిగోండ్రి దమ్ముకయింది. పప్పు కూడా వండినా, ఎంట ఎంటే బాసనలు కూడా తోమేస్తున్నా. ఇది కూడా పని. నేను కూడా చెప్పేది ఒకటే, ఒక్కరుంటే చేసుకోవాలి ఓపికతోని, కష్టపడతా కదని అనుకుంటా. నేను కూడా ఎన్ని పనులున్నా ఓపికతోనే చేసుకుంటా. అసలు నాకు కూడా తీరికుంటలేదు, హడావిడి. కరెంటులు ఒక పక్క, వీళ్ళకి అన్నం వండుడు అవన్నీ చూసుకుంటున్నా అన్నట్టు. కూర కూడా పప్పు చేసిన అని చెప్పిన. మామిడికాయ తొక్కే కావాలంటారు మాదైతే, తొక్కు రోజు అడుగుతున్నా వారం నుంచి.
ఊకరా నాయన, చెప్తా తొక్కు కథం చేస్తాం మీ తొక్కు అని కూడా చెప్తారు. సరే మంచిదే కదా, ఎవరు తిన్నా తిన్నట్టే అనుకుంటా నేనైతే. దమ్ముకైంది, గంజంపినాక ఐదు నిమిషాలు ఉంచుతా. బంద్ చేస్తున్నా కూడా అయ్యింది ఐదు నిమిషాలు. ఇవాళ ఎప్పుడు తింటా అంటే అప్పుడు పెడతా. నేను పని చేసుకోవాలంటే చేసుకో అన్నారు. ఇంకా ఉలువలు చేసేటివి ఉన్నాయి, ఇన్నే ఉన్నాయి. పని అయితే టెన్షన్ టెన్షన్ అవుతుంది. అక్కడ కరెంట్ తీగలు ఉన్నాయని మూడు పిల్లలు కడతలేరు, వద్దన్నాము, రిస్క్ ఏకమన్నాము. ఇక్కడ ఆరు పిల్లలు కట్టిరు, నాలుగు నాలుగు ఫీట్లు వేస్తారు అన్నట్టు. ఇంకో పని చేస్తారు. భయ్యా ఖానా రెడీ తయార్ ఖానా రండి మరి. కరెంట్ కూడా పని ఎట్లా చేస్తారు అది కూడా చూసుకుంటున్నా. మల్కా చూసేసి వచ్చి వాళ్ళకి అన్నం పెడదామని చూస్తున్నా. కడుతురు పైలంగా నాలుగు ఫీట్లే కరెంట్ కరెంట్ వేస్తారు. అన్నం తింటురు అందరూ. వండినా అందరికి పెట్టిన ఇక్కడనే కూర్చుని పెట్టి పప్పు తొక్కేసిన అనమాట. వాళ్ళకి అను ఖాళీ అయ్యింది.
कल लगता दो हजार रुपये सर को ले दो हजार लगता।
రేపు స్లాబ్ వేసాం కదా, రెండు వేలు కావాలట బత్తాయిలకు. పానీయా ఒక నిమిషం. వారం నుంచి చూస్తున్నాయి క్యాను, దీన్ని నిండా తెచ్చుకుంటారు అన్నట్టు. ఇవాళ తక్కువ తెచ్చుకురట, మంచిగా ఉంది అంటారు తొక్కు కూడా, పప్పు కూడా మంచిగానే అయిందన్నారు. ఈ క్యానేమో వాళ్ళ పప్పు,
मिलेगा ना।
ఇదేమో మా పప్పు, ఇదేమో వాళ్ళ పప్పు. ఆలుగడ్డ వేసారు పప్పులా నవ్వుతురు.
है हाँ,
తింటున్నా, నీకు పెట్టానా?
ఇద్దరం తిందామా?
నాకు ఇంకా పని ఉందిరా నాయన, బట్టలు పిండేది అది ఇది.
बहुत काम कर रहे हो। पिछले सब पिछले सजा से दिख रहे मैं वहाँ पंद्रह सौ सजा।
అదిగోండ్రి అక్కడ పెట్టిన అన్నం. ఇదిగోండ్రి వీళ్ళ పని వీళ్ళే వేసుకుంటారు, తోమేసుకుంటారు. వాళ్ళు తెచ్చిన అన్నం కూర ఒలకపోసిరు కొంచెం, ఒకరు అడిగిరు ఒకరు తోమిరు, అయిపోయింది. వీళ్ళ ఫ్యామిలీ దూరం ఉంటుందంట. ఎవరి పని వాళ్ళు చేస్తారు ఇక్కడ.
నువ్వు పదిహేను తేలేవా తమ్మి?
ఇక్కడ పేపర్లు కూడా పెట్టిరు, తర్వాత గుర్తు తెలవాలని అన్నిటికీ.
తమ్మి పదిహేను
కరెంట్ సామాన్ బిల్లు ఇరవై ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయింది మొత్తం. పనులన్నీ అయ్యేసరికి తినేసరికి గీ టైం అయింది, ఐదు అవుతుంది చూడండి. కరెంటలు పోయిర్రు, ఇంకా సెంటరింగ్ వాళ్ళు ఇంకా కొడుతురు, ఆడ సెట్ చేస్తురు అన్నట్టు. ఏమన్నా ఉంటాయి కదా మిస్టేక్స్, అవన్నీ సరి చేస్తురు. చాయ్ పెట్టమన్నారు, చాయ్ పెట్టిన అక్కడ పెద్ద గ్లాసులో పోసుకోతే ఇక వాళ్ళే పోసుకుంటారు.
లేకుండా కాలుతుంది. ఇట్లానే పెట్టిన చాయ్. ఈ ప్యాకెట్లు కూడా అన్ని ఇస్తరాకులు గిలాసుల ప్యాకెట్లు ఉంటాయి కదా, హోల్సేల్ తీసుకొచ్చిన బేగం బజార్లా, అందుకే తక్కువ పడ్డాయి, పది రూపాయలు తక్కువ వీడియోకి ఆడికి, అందుకే హోల్సేల్ తెచ్చుకుందే నయం. మీకు పోయినారా చాయ్?
పాలు పొయ్యి మీద పెట్టి బయట సెంటరింగ్ వాళ్ళు ఎట్లా చేస్తారో చూస్తున్నా.
నాకు కూడా వస్తున్నారు.
యాది మరిచినా పాలు వంగిపోయినాయి.
సరే అలా పోసేస్తా.
కామెంట్లో గిన్నె గట్లుంది గిట్లుందని పెట్టకండి.
ఇంకా గూడాలు కూడా ఉడకబెట్టాలంట, ఐదు రకాలు, అవి కూడా తెప్పిస్తున్నాము. ఇక ఇట్లా సీకులు అల్లాలే ల్యాండింగ్ కోసం. రేపు ఎక్కుతానికైతే అలకగానే ఉంది. ఇప్పుడు కవరింగ్ బ్లాక్స్ ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే సీకులు కింది దిగుతాయని చెప్పిన కదా. కరెంటళ్ళు సామాన్లు వేసిపోయారు. మళ్ళా సైడ్కి కూడా మేము ఇట్లా సీకులు పెట్టించినాం అనమాట. ఎందుకంటే ఇట్లా ఏదైనా డిజైన్ కానీ ఏదైనా వస్తాయి కదా, అందుకే ఇవి పెట్టించింది. ఇదిగోండి సీకులు, ఇగో ఎల్ షేప్ కరెంట్ పైపులు ఇట్లా వర్షిరు. నలుగురు వచ్చి పని చేసిపోయారు. కవరింగ్ బిల్లలు పెడతారేమో. ఇగో ఇంకొకటి చెప్పాలి, ఈ పిల్లలు నిలబెట్టిరు కదా, ఆరు ఆరు నిలబెట్టిరు ఇక్కడ. ఇక్కడ కరెంట్ ఉందని అల్లిరు ఒకటైతే అల్లి మళ్ళీ ఇప్పేసిరు. ఎందుకంటే షాక్ కూడా కొడితే పరిశాన్ అని ఇక మేము కూడా వద్దన్నాం, రిస్క్ చేయకమన్నాము, అందుకే ఊకున్నారు. ఇటు సైడ్ కట్టలేరు, ఇటు సైడ్ ఆరు కట్టేసిరు. కేబుల్ వైర్ వేసినాక వచ్చి కడతారంట. అందుకే ఇక ఎందుకులే మళ్ళీ ఏమైనా అయితే డేంజర్ అయితే కష్టం కూడా అవుతుంది అని ఊకోమన్నాం, ఊకున్నారు. కరెంటు పైపులకేమో పేపర్ పెట్టిరు. గిట్ల భీముల నడుము ఇట్లా వస్తాయి కదా, మట్టి వేసిరు అన్నట్టు. మట్టి వేస్తే తెలుస్తాయంట. ఇగో మట్టి, ఎర్రమట్టి కలిపేసిరు, గుర్తులు తెలుస్తాయంట. మొత్తం భీముల మధ్యలో ఎక్కడెక్కడ వచ్చినాయో అక్కడక్కడ వేసిరు. అగో కవరింగ్ బిల్లలు వేస్తుండగా అతను పెడతారంట. మళ్ళీ ఇప్పుడు ఇగో ఈ సీకు కూడా అల్తారంట. రెండు పనులు ఉన్నాయంట. చుట్టుముట్టు ఇగో ఇదే ఐదో ఆరో ఇంచులు వేస్తున్నచ్చు అనుకుంటున్నారు రేపు మాలు చూడాలి. ఇక ఈ పిల్లలు ఏమో రెండు రోజులకు వస్తున్నచ్చు అనుకుంటున్నా. ఎండ పొద్దంతా కొట్టలేదు, ఇప్పుడు మళ్ళీ కొడుతుంది. ఇట్లా తయారు చేసిరు మొత్తానికి. రేపు ఆన పడకుంటే బాగుండు, చూడాలి మళ్ళా ఏం చేశాడు దేవుడు అనేది. ఆ సీకులు కూడా ఈడ గట్టిగా తాళం వేపిస్తున్న వీళ్ళతోని, నా కేసుడు కాదని వేస్తురు, ఎవరు తీయకుండా.
మోస్తురు అన్నట్టు. ఇంకో తాళము మోసి ఇవన్నీ ఇస్తున్నా, జాగ్రత్తగా గుంట పోతుండ అన్నట్టు దాన్ని. ఇంకోటి కొండలు తయారు చేపిస్తున్నా, ఉయ్యాలలు కానీ ఏమన్నా తగిలించుకోనికి. ఇగో ఇతను తయారు చేస్తున్నా, పొద్దుగల మా ఆయన వచ్చినాక వేపిస్తా. కొండీలు తయారీ, కొండి కొండి తయారు చేసుడు. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే తెలుస్తుందని చూపిస్తున్నా. ఇక్కడ పెట్టిస్తున్నాం, ఇప్పుడే పెట్టియాలి కదా, మళ్ళా ఈ ఛాన్స్ పోతే మళ్ళా రాదు. తయారు చేసిన చూపిస్తున్నా, ఇదిగోండ్రి. మంచిగా చేసిండు, కానీ బాగున్నాయి, గట్టిగా కూడా ఉంటాయి అనిపిస్తుంది. స్లాబ్కు పెడితే చూడాలి ఎట్లుంటాయి వీటి పనితనం. ఎనిమిది చేసిండు,
अरे वो झूला बना रहे झूला
కానీ బాగా అనిపిస్తాయి కదా ఇవి చూస్తుంటే.
अरे छोड़े, आप लोग काम करो, फिर काम नहीं होता कल।
ఇట్లా అంటేనే పట్టుకుంటుంది గట్టిగా సీక్లలో.
बैगन बनाते।
इतना भैया, इतना घोड़ी घोड़ी लगाएगा तो।
మొత్తం చూపిస్తున్నా ఇక్కడికేంచి. ఇది నూనె రుద్దిర్రు. పొద్దుగల ఆరు గంటలకే వస్తారంట. ఇక మిల్లర్ కూడా ఎప్పుడు వస్తారు అనేది కడమ వీడియోలో చూపిస్తా. పెద్ద పనే నాకు చెప్పాలంటే ఇది, సగం పని నడిచినట్టు కూడా ఉంటుంది ఈ పని అయితే. ఇవాళకి ఈ వీడియో ఇంతే. మళ్ళొక వీడియోతోని, అంటే స్లాబ్ వస్తారు కదా ఆ వీడియోతో వస్తా అన్నట్టు మీ ముందుకు. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అని పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.